హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చి చుక్కకూర అండి. రెండు కట్టలు చుక్కకూర తీసేసుకొని బాగా కడిగేసుకున్నాను. రెండు సార్లు కడిగేసుకొని ఒక చిల్లల గిన్నెలోకి తీసేసుకున్నానండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక ఐదు ఆరు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు వేసుకున్నాను. తర్వాత వచ్చి ఒక పది పచ్చిమిరపకాయలు వచ్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత ఒక రెండు ఆనియన్స్ పెద్ద వేసుకున్నాను కట్ చేసుకొని. పచ్చిమిరపకాయలు అయితే కొంచెం ఎక్కువ పడతాయండి, ఎందుకంటే చుక్కాకు అయితే పుల్లగా ఉంటుంది కాబట్టి. తర్వాత ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. మూత పెట్టేసుకున్నాం, కొంచెం వేగాలి కాబట్టి. చూడండి బాగా ఏగుతూ ఉంది కదా. తర్వాత వచ్చి దీనికి వెల్లుల్లిపాయలు వచ్చి ఒక ఏడు దాకా దంచేసుకున్నానండి, కచ్చాపచ్చ దంచేసుకున్నాను. తర్వాత పసుపు వచ్చి ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకుందామండి. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చి చుక్కకూర అంతా వేసేసుకుంటున్నాను కడాయిలో. ఇదైతే పచ్చళ్ళలాగే ఉంటుందండి. చుక్కకూర కాడలతో సహా వేసుకోవాలి, ఎందుకంటే లేతగా ఉంటాయి కదా చుక్క చుక్కకూర కాడలు, తొందరగా ఏగిపోతాయి. కొంచెము ఉప్పు వేసుకుంటున్నాను అండి, రాళ్ళు ఉప్పు. అప్పుడే సాల్ట్ కొంచెం వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఉప్పు అయితే కొంచెం వేసుకున్నాను. చుక్కకూర అయితే కాడలు కూడా చాలా మెత్తగా ఉంటాయండి, ఒక ఉడుకు ఉడికిపోతాయి అన్నమాట. చూడండి ఎంత తొందరగా బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడకాలండి బాగా. ఇదైతే పచ్చడి చాలా బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించి ఆడించుకున్న పొడి వేసుకున్నాను. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం అన్నంలోకి, చల్లన్నం లేకైనా సరే వేడన్నం లేకైనా సరే బాగుంటుందండి. చూడండి రెడీ అయిపోయింది. వేడన్నం లేకైతే కొంచెం నెయ్యి వేసుకుంది, చాలా చాలా బాగుంటుందండి. చుక్కకూర హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి.